హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 32వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అమల మాటలతో బాలయ్యకు తల కొట్టేసినట్లుగా అయింది. నువ్వు ఇలాగే మాట్లాడితే ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతాము మేము అన్నాడు బాలయ్య. నా పిల్లలను కూడా వదిలి పెట్టి వెళ్ళండి. ఇక నుంచి చావైనా బ్రతికైనా అందరం కలిసే. ఈ ఊరు వాళ్ళు నాకు న్యాయం చేస్తే బ్రతుకుతాను, లేదంటే నా పిల్లలతో కలిసి ఎక్కడైనా పడి చస్తాను. కానీ ఇంకా ఎవరి చేతి కింద ఉండడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. మీకు ఎక్కడ భారం అవుతుందో అని నా ఆత్మాభిమానాన్ని చంపుకుమ్మని అంటున్నారు. నేను మీకు భారం అవ్వడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అలాగని అతనితో ఉండడం కూడా నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కష్టమో నష్టమో నా పిల్లల్ని నేనే చూసుకుంటూ నేనే పెంచుకుంటాను అని అంది అమల. అమల అలా మాట్లాడుతుండడంతో అక్కడ ఉన్న వాళ్ళు అందరూ విస్తుపోయి చూస్తున్నారు. బాలయ్య, కలమ్మ అయితే అక్కడ ఉంది అమలయేనా ఇలా మాట్లాడుతుంది అని ఆశ్చర్యపోయారు. అమల మాటలు విన్న అశోక్లో ఆవేశం కట్టలు తెంచుకుంది. పిల్లలు నీ పిల్లలు మాత్రమేనా? వాళ్ళు నా పిల్లలు కాదా? నువ్వు ఒక్కదానివే చూసుకుంటా అని ఎలా అంటున్నావు? దీనికి నేను ఏమాత్రం ఒప్పుకోను అన్నాడు అశోక్ చాలా కోపంగా. హో, ఈరోజు గుర్తొచ్చిందా వీళ్ళు నీ పిల్లలని? పుట్టిననాడు చూసావా వాళ్ళు ఎలా పెరుగుతున్నారు అని వారం వారం వెళ్ళి కనుక్కున్నావా? పిల్లల్ని వదిలి ఉండడానికి నేను చచ్చి బతుకుతూ ఎలాగో నెట్టుకొస్తున్నాను తప్పక. ఏ రోజైనా ఎందుకు అంత కష్టం, పిల్లల్ని తెచ్చుకుందామని అన్నావా? పిల్లల్ని వదిలి ఎలా ఉంటుందా అని కనుక్కున్నావా? ఈరోజు కొత్తగా గుర్తొచ్చిందా? అసలు నీకు నేను పిల్లలు గుర్తుంటే ఇలాంటి పాడు పని చేసేవాడివా? అయినా సరే నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. నీకు పిల్లలు నేను కావాలనుకుంటే ఆమెను వదిలేయాలి అంది అమల. అమల మాటలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు అశోక్. కానీ రవలి తల్లి అమల మాటలతో ఒక్కసారిగా ముందుకు వచ్చి, ఏంటి నా బిడ్డను వదిలేయాలా? నువ్వెవరు అది చెప్పడానికి? అతను ఎలా వదిలేస్తాడో నేను చూస్తాను అని అంది. నిజానికి రవలికి సంబంధం చూసి పెళ్లి చేసే స్తోమత వాళ్ళకి లేదు. ఇలా ఎలాగైనా సరే అశోక్కి అంటగట్టి వెళ్ళాలని నిర్ణయం తీసుకుని వచ్చారు. దానికోసం ఎంతకైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ ఉన్న పెద్దాయన అమలకు సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు. చూడు అమల, ఇది బొమ్మల ఆట కాదు, జీవితం. నువ్వు అనుకున్నంత సులభంగా ఉండదు. ముగ్గురి పిల్లలతో ఒంటరిగా నువ్వు ఈ సమాజంలో బతకలేవు. నీ భర్త తోడు నీకు ఖచ్చితంగా ఉండాలి. రేపు నీ పిల్లలు పెద్దవాళ్ళయ్యాక వాళ్ళకి ఒక భద్రత, వారి పెళ్లి చేయడానికి ఒక మగతోడు నీకు ఖచ్చితంగా అవసరమవుతాయి. ఎంతో అనుభవంతో చెప్తున్నా, అర్థం చేసుకోమ్మా అన్నాడు ఆయన.
ఆయన మాటలతో అయినా అమల నిర్ణయంలో మార్పు వస్తుందేమో అని ఎదురు చూశారు కలమ్మ, బాలయ్య. కానీ అమలలో ఎలాంటి మార్పు లేదు. అతడు ఆమెతో ఉంటే నేను అతడితో ఉండడం ససేమిరా కుదరదు. ఒంటరిగా బ్రతుకుతాను, బ్రతకలేని నాడు చనిపోతాను. కానీ ముందు ముందు బ్రతకలేను ఏమో అని ఈరోజే చచ్చిపోవాలని మాత్రం నాకు లేదు. మీరందరూ నాకు ధైర్యాన్ని ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ పిరికితనాన్ని మాత్రం నూరిపోయకండి. నిజంగా మీరు పెద్దలే అయితే, నా బాగు కోసం కోరుకునేవారే అయితే ఏముంటే నేను బతకగలను, ఆ దారిని చూపించండి అని ఖచ్చితంగా చెప్పేసింది అమల. తన మాటలు తన కూతురే వినకపోవడంతో నలుగురిలో తల కొట్టేసినట్టుగా అయ్యింది బాలయ్యకి. తండ్రి చేసిన తప్పు వల్లే ఈరోజు ఆ పిల్లకి ఇన్ని కష్టాలు అని అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండడంతో ఇంకా అక్కడ ఉండలేకపోయాడు బాలయ్య. పిల్లల్ని అక్కడ వదిలేసి కలమ్మ చెయ్యి పట్టుకుని పద వెళ్దాం అన్నాడు. ఏం జరుగుతుందో చూడకుండా మన బిడ్డని వదిలేసి ఎలా వెళ్ళగలము? ఒంటరిగా ఎలా బతుకుతుంది? అది చిన్నపిల్ల, ఏదో తెలియక మాట్లాడితే నీలో ఇంత ఆవేశం ఎందుకు అని సర్ది చెప్పబోయింది కలమ్మ బాలయ్యకు. చిన్నపిల్ల చిన్నపిల్లలా మాట్లాడుతుందా? తండ్రి అనే గౌరవం లేకుండా నలుగురిలో నన్ను ఎంత అవమానిస్తుందో చూస్తున్నావుగా. ఇంకా నేను తనని వెనకేసుకు రాలేను. తన బాధ్యతలను ఇంకా నేను తీసుకోలేను. నీ కూతురితో ఉండాలనుకుంటే నువ్వు కూడా ఇక్కడే ఉండిపో. ఇక జీవితంలో నా దగ్గరకు రావద్దు. నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుండి పరుగున వెళ్ళాడు బాలయ్య. ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేకపోయింది కలమ్మ. అమల మొహం చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయురాలుగా బాలయ్య వెనక వెళ్ళిపోయింది కలమ్మ. తల్లిదండ్రుల మాట విననప్పుడు తమ మాట ఇక వినదు అని అందరికీ అర్థమైపోయింది అక్కడ ఉన్న వాళ్ళకి. అక్కడ ఉన్న పెద్ద ఆయన అశోక్ని అడిగాడు, నీ అభిప్రాయం ఏంటి? నీకు ఎవరు కావాలి? అమల కావాలా లేదంటే రవలి కావాలా? నీ పిల్లల్ని చూస్తూ వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తూ చెప్పమన్నాడు ఆయన. అశోక్ ఏమీ మాట్లాడలేదు. అందరూ అశోక్ సమాధానం కోసం చూస్తున్నారు. కాసేపటి తర్వాత ఎవరిని వదిలేయాలని లేదు, అమల పిల్లల్ని వదిలి ఉండలేను, అలాగని రవలికి అన్యాయం చేయలేను, మీరే ఏదో ఒకటి చేయండి అని అన్నాడు అశోక్. ఏం చేయాలి నాయనా? చేసిందంతా నువ్వు చేసి సమస్య తీసుకువచ్చి మా నెత్తిన పెట్టి ఇప్పుడు ఏదో ఒకటి చేయమంటావా? నీ భార్య కావాలి, పిల్లలు కావాలా? మళ్ళీ ఆ అమ్మాయికి అన్యాయం జరగకూడదా? అన్యాయం ఏంటే ఏంటి నీ దృష్టిలో అని అన్న అశోక్ని తిట్టాడు ఆయన.
తరువాత రవలి తల్లిని అడిగాడు. నీ బిడ్డకు న్యాయం అంటే నువ్వు ఏం కోరుకుంటున్నావో చెప్పమ్మా అన్నాడు. అంతా పెద్దవాళ్ళు, నలుగురికి మంచి చెడు చెప్పేవాళ్ళు, మీకు తెలియదా న్యాయం అంటే అంది రవలి తల్లి. ఇక్కడ ఒకరికి న్యాయం జరిగితే ఇంకొక ఆడబిడ్డకి అన్యాయం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే నీ బిడ్డకు న్యాయం చేస్తే అవతల ఒక ఇల్లాలికి ముగ్గురు పిల్లలకి అన్యాయం జరుగుతుంది. నువ్వు ఒక ఆడబిడ్డను కన్న తల్లివే కదా, ఆలోచించు అన్నాడు ఆయన. ఎవరి గురించో నాకు అనవసరం. నా బిడ్డ భవిష్యత్తు నాకు ముఖ్యం. నా బిడ్డకు న్యాయం జరగాల్సిందే. అవతల వారి గురించి ఆలోచించి నా బిడ్డకు నేను అన్యాయం చేసుకోలేను అంది రవలి తల్లి. పోనీ ఒక పని చెప్తా, చేస్తావా? నీ బిడ్డకు న్యాయం అంటే నష్టపరిహారం కట్టిస్తాను, ఒప్పుకుంటావా అని అడిగాడు పెద్దాయన. నష్టపరిహారం కట్టిస్తే దాని కడుపులో పెరుగుతున్న బిడ్డ ఏమవుతాడు? దాన్ని ఇంకా ఎవరు పెళ్లి చేసుకుంటారు? మీరిచ్చిన నష్టపరిహారంతో జీవితం గడిపేయొచ్చు అంటారా? దీనికి నేను ఒప్పుకోను అంది ఆవిడ. రవలిని పిలిచి మాట్లాడాడు. నాకు జీవితాంతం తోడుగా ఉంటానని చెప్పి నన్ను లోబరుచుకుని ఇంతదాకా తీసుకొచ్చాడు. అతను నన్ను పెళ్లి చేసుకోవాలి. అంతకు మించిన వేరే న్యాయం లేదు అంది రవలి. అప్పుడు ఆయన అమల వైపుకు తిరిగి, అమల, నువ్వు ఎలాగూ అశోక్తో ఉండను అని అంటున్నావు కదా, నీకు నష్టపరిహారం ఇప్పిస్తాం, దానికి ఒప్పుకుంటావా అని అడిగాడు. అమల దానికి ఒప్పుకుంది. ఎందుకంటే ఇన్ని రోజులు తను నానా కష్టాలు పడింది. ఇక ముందు ఆ కష్టాలు పడదే అనే నమ్మకం లేదు. వేరే ఆడది తన భర్త జీవితంలోకి వస్తే తన పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది అనే నమ్మకం లేదు. అందుకే తాడో పేడో ఈరోజే తేల్చుకొని తన పిల్లల్ని చూసుకుంటూ బ్రతకాలని నిర్ణయం తీసుకుంది అమల. అక్కడ ఉన్న వాళ్ళు న్యాయం ఎక్కువగా అమల వైపు ఉండడంతో అమలకు న్యాయం చేయాలని అనుకున్నారు. ఉంటున్న ఇల్లు అమలకు చెందేట్లుగా రాశారు. దానికి కాంతమ్మ అడ్డుపడింది. ఉన్న ఒక్క ఇల్లు దానికి ఇచ్చి మేమంతా ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది కాంతమ్మ. ఈ స్థలం మాత్రమే మీది, దానికి పెద్దగా విలువ లేదు. కట్టిన ఇంటికి ఎక్కువ విలువ. కానీ కట్టింది అమల డబ్బులతో. అమల తండ్రి ఇచ్చిన ఇల్లు అమ్మి వచ్చిన డబ్బులతో మీరు ఇల్లు కట్టారు కాబట్టి దీనిపై మీకు ఎలాంటి హక్కు లేదు. ఇది అమలకు మాత్రమే చెందుతుంది. ఇంకా పరిహారం వేరే ఉంది అని ఉన్న 8 ఎకరాల నుంచి 4 ఎకరాలు అమల పేరు మీద రాసేట్టుగా అక్కడ ఉన్న వాళ్ళందరూ నిర్ణయించారు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. అమల జీవితం ఎలా ముందుకు సాగుతుందో ముందు ముందు తెలుసుకుందాము. ఉంటాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.